జకీర్ నాయక్ ఈ పేరు గుర్తుంది కదా? మత ప్రచారకుడి ముసుగు వేసుకున్న కరుడుగట్టిన ఉగ్రవాది, భారత్ పట్ల నరనరానా విద్వేషం నింపుకున్న విషనాగు. శాంతి పేరుతో అతడు నడిపిన పీస్ టీవీ గుట్టు రట్టు కావడంతో మలేషియా పారిపోయి తలదాచుకున్న ముసుగు దొంగ, భారత్లో భారీ పేలుళ్లకు కుట్ర పన్నిన మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. అయితే జకీర్ నాయక్ ఉన్నట్టుండి పాకిస్తాన్లో ప్రత్యక్షమయ్యాడు. అసలు అతడు పాకిస్తాన్ ఎందుకు వెళ్ళాడు? అక్కడ ఏం చేస్తున్నాడు? పాకిస్తాన్ సర్కార్ అతడికి దగ్గరుండి మరీ రెడ్ కార్పెట్ స్వాగతం ఎందుకు పలికింది? తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఎన్హెచ్ ప్రైమ్ ఓటీటీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. www.nhprime.in వెబ్సైట్కి వెళ్ళి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. నెల రోజుల పాటు మత ప్రచారం చేయడానికి కొడుకు ఫరీక్ నాయక్తో కలిసి పాకిస్తాన్లో అడుగుపెట్టాడు జకీర్ నాయక్. అక్కడ అతడికి ప్రధాని షహబాజ్ షరీఫ్ రెడ్ కార్పెట్తో స్వాగతం పలికాడు. ప్రధాని స్థాయిలో భద్రత కల్పించి మరీ ఇతడి మత ప్రచారం కోసం ఏర్పాట్లు చేయించాడు. ఇంకేముంది, వేదికలెక్కి హిందువులను, భారత్ను దూషిస్తూ పాకిస్తానీలకు జిహాదీ పాఠాలు నేర్పిస్తున్నాడు. ఇప్పటికే ఇస్లామాబాద్తో పాటు కరాచీ, లాహోర్ పట్టణాల్లో మత ప్రబోధం పేరుతో ఉపదేశాలిచ్చాడు. అయితే జకీర్ నాయక్ ఎక్కడ ఏం మాట్లాడినా అది వివాదాస్పదమవుతోంది. అతడి ప్రసంగాలను చూసి పాకిస్తాన్ ప్రజలే ఛీ కొడుతున్నారు. ఇంకా నెల రోజుల పాటు వీడి పైత్యాన్ని భరించాలా అంటూ బెంబేలెత్తిపోతున్నారు. తాజాగా జరిగిన ఓ మత ప్రచార సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు జకీర్ నాయక్. అమెరికాలో ఉన్న వాళ్లకంటే కూడా పాకిస్తాన్లో ఉన్న వాళ్లకే స్వర్గానికి వెళ్లే అవకాశాలు ఎక్కువ అంటూ సెలవిచ్చాడు. ఈ కొత్త ఫిలాసఫీతో పాకిస్తాన్ ప్రజలకు దిమ్మ తిరిగిపోయింది. అయితే మరో కార్యక్రమంలో మాటల సందర్భంగా ఒక కఠోర నిజాన్ని మాత్రం ఒప్పుకున్నాడు. భారత్లో తన ప్రసంగాలతో ప్రభావితమైన హిందువులు చాలామంది ఇస్లాం స్వీకరించారని అన్నాడు. అందుకే ప్రధాని మోదీ తనను భారత్ నుంచి తరిమేశాడని చెప్పుకొచ్చాడు. అంటే జకీర్ నాయక్ బలవంతపు మత మార్పిడులకు పాల్పడుతున్నట్టు తానే స్వయంగా ఒప్పుకున్నట్టయింది. ఇక తన ప్రసంగాల్లో గోవును కూడా వదల్లేదు జకీర్ నాయక్. గోమూత్రం అపవిత్రం కాదని, ఆ మాటకొస్తే ఒంటే, మేక ఇలా ఏ జీవి మూత్రమైనా పవిత్రమేనని సెలవిచ్చాడు. అంతకుముందు ఇస్లామాబాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో మరీ వింతగా ప్రవర్తించాడు జకీర్ నాయక్. ఆయన వ్యవహార శైలి తీవ్ర విమర్శలకు దారితీసింది. స్వీట్ హోమ్ ఫౌండేషన్ అనాథాశ్రమానికి చెందిన బాలికలకు అవార్డులు ఇప్పించేందుకు జకీర్ నాయక్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. అయితే బాలికలను స్టేజ్ పైకి పిలిచిన వ్యాఖ్యాత వారిని భేటీ అని సంబోధించారు. దీంతో విసుగు చెందిన జకీర్ నాయక్ అవార్డులు ఇవ్వకుండానే స్టేజ్ దిగి వెళ్లిపోయాడు. పైగా తన చర్యను సమర్థించుకోవడానికి చెప్పిన రీజన్ విని అక్కడున్న వారంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు.
పెళ్లి వయసులో ఉన్న అమ్మాయిలను కూతుళ్లుగా పిలవకూడదని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో జకీర్ నాయక్ వ్యవహార శైలిపై పాకిస్తాన్లోనే తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. ఆయన చర్య అసహ్యంగా, మహిళలను కించపరిచేలా ఉందని దుమ్మెత్తిపోస్తున్నారు. ఉస్మాన్ చౌదరి అనే పాకిస్తానీ జర్నలిస్ట్ తన ఎక్స్ ఖాతాలో ఈ సంఘటనకు సంబంధించిన వీడియోను పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. మరో పాకిస్తాన్ సీనియర్ జర్నలిస్ట్ అబ్బాస్ నజీర్ కూడా జకీర్ నాయక్ చర్యపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. నెల రోజుల పర్యటనలో జకీర్ నాయక్ పాకిస్తాన్ ప్రజలు మనసులను కలుషితం చేసే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక పాకిస్తానీ మహిళా న్యాయవాది సరీహా బెనజీర్ ఈ సంఘటనపై తీవ్రంగా స్పందించారు. జకీర్ నాయక్ స్త్రీ ద్వేషి అని, అతని వైఖరి అత్యంత జుగుప్సాకరంగా ఉందని, మహిళలను కించపరిచేలా ఉందని తీవ్ర వ్యాఖ్యలు చేసింది. జకీర్ నాయక్ పాకిస్తాన్లో అడుగుపెట్టగానే ఓ హిందూ పండితుడి చేతిలో కంగు తిన్నాడు. కరాచీలో జరిగిన ఓ సభలో పాకిస్తానీ హిందూ పండితుడు ప్రొఫెసర్ మనోజ్ చౌహాన్ వేదికపై సంస్కృత శ్లోకాన్ని పఠిస్తూ తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత భగవద్గీత గురించి ప్రస్తావిస్తూ జకీర్ నాయక్ ఓ కఠిన ప్రశ్న సంధించాడు. ప్రొఫెసర్ మనోజ్ చౌహాన్ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి జకీర్ నాయక్ ఉక్కిరిబిక్కిరయ్యాడు. ప్రపంచవ్యాప్తంగా మధ్యధరా దేశాలలో కూడా మతం పేరుతో ప్రజలను చంపుతున్నారని, పాకిస్తాన్తో సహా ప్రపంచంలో చాలా దేశాలు మతం పేరుతో విభజనను వ్యాప్తి చేస్తున్నాయని, దీనిని ఆపడానికి మనం ఏమి చేయాలంటూ మనోజ్ చౌహాన్ ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడంలో తడబాటుకు గురైన జకీర్ నాయక్ పొంతనలేని సమాధానాలు చెప్పుకొచ్చాడు. దీనికి సంబంధించి ఖురాన్లో ఓ పద్యం ఉందని, దానిని తాను మాస్టర్ కీ అని పిలుస్తానని చెబుతూ మత విద్వేషాలను ఆపాలంటే అందరూ ఇస్లాంను స్వీకరించడం ఒక్కటే మార్గమని చెప్పాడు. ఇలా ప్రతి సభలో, సమావేశంలో, ప్రెస్ మీట్లో మన దేశానికి వ్యతిరేకంగా, మన సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా విషం చిమ్ముతున్నాడు. ఇదిలా ఉంటే జకీర్ నాయక్ పాకిస్తాన్ పర్యటనపై భారత్ ఇప్పటికే తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్లో అడుగు పెట్టగానే అతని ఎక్స్ ఖాతాను నిషేధించింది. మన దేశంలో పలు కేసుల్లో వాంటెడ్గా ఉన్న జకీర్ నాయక్కు పాకిస్తాన్ ఘన స్వాగతం పలకడాన్ని తప్పుపట్టింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ, పరారీలో ఉన్న భారతీయుడికి పాకిస్తాన్లో ఘనస్వాగతం లభించడం ఆశ్చర్యకరమైన విషయం ఏమీ కాదన్నారు. అసలు జకీర్ నాయక్ ఏ పాస్పోర్టుపై పాకిస్తాన్కు వెళ్లాడో కూడా తెలియదన్నారు జైస్వాల్. అయితే భారత్ నిషేధించిన వ్యక్తులకు పాకిస్తాన్లో ఘనస్వాగతం లభించడం ఇదే మొదటిసారి కాదు. గతంలో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్, లష్కరే తోయిబా నాయకుడు హఫీజ్ సయీద్లకు స్వాగత సత్కారాలు చేసింది పాకిస్తాన్. ప్రస్తుతం పాక్ పర్యటనలో ఉన్న జకీర్ నాయక్ ఏకంగా అక్కడి ప్రధాని షహబాజ్ షరీఫ్తో భేటీ కావడం, పైగా ప్రధాని స్థాయిలో భద్రత కల్పించడం వివాదాలకు దారితీస్తోంది. అయితే జకీర్ నాయక్ పర్యటనను పాకిస్తాన్లోని మేధావి వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. జకీర్ నాయక్ స్పీచ్లపై సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. కాంగ్రెస్ హయాంలో ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల భారత్లో జకీర్ నాయక్ ఓ వెలుగు వెలిగాడు. పీస్ టీవీ పేరుతో ఓ ఛానల్ నడుపుతూ మత ప్రచారం మాటున మత విద్వేషాలు రగిల్చాడు. 2016 జూలైలో ఢాకాలోని కేఫ్ పేలుడు వెనుక జకీర్ నాయక్ హస్తం ఉందన్న ఆరోపణలు వెలుగులోకి రావడం, అటు మోదీ ప్రభుత్వం కూడా ప్రత్యేక నిఘా పెట్టడంతో భారత్ నుంచి మలేషియా పారిపోయాడు. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడం, మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం, డబ్బును ల్యాండరింగ్ చేయడం వంటి అభియోగాలు ఎన్నో జకీర్ నాయక్ పై ఉన్నాయి. ముంబైలో ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించి ఆ సంస్థ మాటున 1990లోనే మత మార్పిడులకు ప్రయత్నించినట్టు జకీర్ నాయక్ పై ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇతర మతాల కంటే ఇస్లాం గొప్పదని నిరూపించడానికి అతడు చేసిన ప్రయత్నాలు 2000 ప్రారంభంలో వివాదాస్పదంగా మారాయి. ఆ తర్వాత దుబాయ్లో పీస్ టీవీ ఇంగ్లీష్ పేరుతో ఇస్లామిస్ట్ స్టేషన్ను ప్రారంభించి మత ప్రచారం మొదలుపెట్టాడు. ఆ తర్వాత బంగ్లా, ఉర్దూ భాషల్లో పీస్ టీవీ ప్రసారాలను విస్తరించాడు. వివాదాస్పద ప్రసంగాల కారణంగా పీస్ టీవీపై భారత్, బంగ్లాదేశ్, శ్రీలంక ప్రభుత్వాలు నిషేధం విధించాయి. అతనిని కెనడా, యూకే సైతం తమ దేశంలో అడుగు పెట్టనివ్వలేదు. అప్పట్లో ఉగ్రవాద కేసుల్లో పట్టుబడిన దాదాపు ప్రతి నిందితుడి ఫోన్లో జకీర్ నాయక్ రెచ్చగొట్టే ప్రసంగాలే కనిపించేవి. ఉగ్రవాదులను అంతగా ప్రేరేపించేవాడు. 2016లో మలేషియాలో పారిపోయినప్పటి నుంచి జకీర్ నాయక్ భారత్కు తిరిగి రాలేదు. జాతీయ దర్యాప్తు సంస్థ కూడా జకీర్ నాయక్ను అరెస్టు చేసేందుకు చాలా ప్రయత్నాలు చేసింది. అయితే మలేషియా ప్రభుత్వం సహకరించకపోవడంతో అది సాధ్యపడలేదు. ఆ తర్వాత మలేషియాలో స్థిర నివాసం ఏర్పరచుకొని కూడా ఉగ్ర కార్యకలాపాలు కొనసాగించాడు. 2020లో జకీర్ నాయక్ భారత్ పైన భారీ ఉగ్రకుట్రకు ప్లాన్ చేశాడు. అయితే ఆ ప్లాన్ను నిఘా వర్గాలు భగ్నం చేయడంతో పెద్ద ముప్పు తప్పింది. భారత్లో ఉగ్ర కార్యకలాపాల కోసం మలేషియాకు చెందిన ఓ ఉగ్ర సంస్థ $2 లక్షల లావాదేవీలు జరిపినట్లు అప్పట్లో భారత నిఘా సంస్థ రా గుర్తించింది. ఇందులో భాగంగా కొంత మొత్తాన్ని చెన్నైకి చెందిన ఓ హవాలా డీలర్ అందుకున్నట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఈ లావాదేవీల వెనుక జకీర్ నాయక్తో పాటు రోహింగ్యా నేత మొహమ్మద్ నజీర్ హస్తం ఉన్నట్టు రా గుర్తించింది. భారీ ఉగ్రకుట్రలో భాగంగా మలేషియాకు చెందిన ఉగ్ర సంస్థలు మయన్మార్లో ఓ మహిళకు శిక్షణ ఇచ్చినట్లు తెలిసింది. భారత్లో దాడులకు ఈమె నాయకత్వం వహిస్తోందని నిఘా వర్గాలు పసిగట్టాయి. నేపాల్ లేదా బంగ్లాదేశ్ సరిహద్దుల గుండా భారత్లో ప్రవేశించాలనేది ఉగ్రవాదుల ప్రణాళికగా రా పేర్కొంది. ఢిల్లీ, అయోధ్య, బోధ్గయా పశ్చిమ బెంగాల్లోని ముఖ్య నగరాలు, శ్రీనగర్లో దాడులకు వ్యూహరచన చేసినట్టు నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాలను అప్రమత్తం చేశాయి. మరికొన్ని వారాల్లోనే దేశంలో దాడులకు వ్యూహరచన చేసినట్టు నిఘా వర్గాలు పసిగట్టాయి. ఉగ్రదాడికి శిక్షణ పొందిన మహిళ ఎవరనేది స్పష్టంగా తెలియకపోయినా ఆమె మలేషియా నుంచి మయన్మార్ వెళ్లినట్టు రా గుర్తించింది. అప్పట్లో రా, ఐబీ పూర్తి అప్రమత్తత వల్ల పెను ప్రమాదం తప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.